ఛార్జింగ్.
పవర్ బ్యాంక్ తెచ్చినావరా? మరి పవర్ బ్యాంక్ తెచ్చినావా? వెరీ గుడ్ రా, గుడ్ బై my batch. ప్రతి సంవత్సరం తిరుమలకి నడుస్తాము. ఈసారితో నేను తిరుమలకి నడిచి 8 సంవత్సరాలు అవుతుంది. మీ ఊరి నుండి కూడా ఇలా తిరుమలకి నడిచే వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి కింద. మన తిరుమల వ్లాగ్ని నేను సోమల నుంచి అయితే తిరుమలకి నడుచుకొని వెళ్తున్నాను.
సరే, మీరు ఆడున్నారు అట్లా?
దాదాపు ఎన్ని కిలోమీటర్లు నడుచుకొని వెళ్తాను అనేది మొత్తం డీటెయిల్గా వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తాను. మేము వెళ్ళే దారిలో చాలా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అయితే చాలా ఉంటాయి అన్నమాట.
అందుకని జాగ్రత్తగా రండి, మీరు గుంపుగానే ఉండండి, గుంపుగానే రండి అని చెప్పి.
ఫైనల్గా మనం సోమల సర్కిల్లోకి వచ్చాము. మా విలేజ్ నుంచి సోమల సర్కిల్లోకి రావడానికి దాదాపు మాకు 15 మినిట్స్ అయితే పడింది. ఇప్పుడు మనమున్న ప్లేస్ వచ్చేసి మా ఊరికి ఒక 10 కిలోమీటర్స్ దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి పాదాలు అనమాట. ఎవ్రీ టైం నేను తిరుమలకి వెళ్ళేటప్పుడు ఈ వెంకటేశ్వర స్వామి దగ్గర పూజ చేసుకొని తిరుమలకి అయితే స్టార్ట్ అవుతాము. ఓం నమో వెంకటేశాయ, గోవింద గోవింద. మేమైతే ఈ టెంపుల్ని పెద్ద ఆంజనేయ స్వామి టెంపుల్ అని పిలుస్తాము. చాలా అంటే చాలా పెద్ద ఆంజనేయ స్వామి ఇక్కడ. చాలా బాగుంటుంది ఈ టెంపుల్ అయితే. ఎవ్రీ ఇయర్ వెళ్ళేటప్పుడు మన ఆంజనేయ స్వామి బ్లెస్సింగ్స్ లేకున్నా అస్సలు వెళ్ళమన్నమాట. మేము మెయిన్గా తిరుమలకి అయితే గరుడ సేవ కోసం వెళ్తామన్నమాట. ఎవ్రీ ఇయర్ అయితే గరుడ సేవ కంటే ఒక 2 డేస్ ముందుగానే మేము బయలుదేరుతాము. గరుడ సేవ కుందికి ఎగ్జాక్ట్గా మేము కాంప్లెక్స్లో అయితే దేవుని కోసం వెయిట్ చేస్తూ ఉంటాం అనమాట. మనకి నెక్స్ట్ మెయిన్ స్టాప్ వచ్చేసి సదుము. సో సెకండ్ పార్ట్ అయితే సదుముకి వెళ్ళిన తర్వాత నేను అప్లోడ్ చేస్తాను.
ఇప్పుడు పెట్టాను.
మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ ఈ అడ్వెంచర్లో జరిగే ఎన్నో వింతలు అయితే మీకు చూపించబోతున్నాను.